తన జీవితాన్ని గందరగోళం చేసుకున్నాడు, మనకు తెలుసు. బత్షెబతో చాలా ఏదండి 10 ఆజ్ఞల్లో చాలా ఆజ్ఞలు మీరేశాడు, పాపం చేశాడు, పదే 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 పాపం చేశాడు. పదే పదే పాపం చేయడమే కాకుండా బత్షెబ యొక్క భర్తని చంపించాడు. చంపించడమే కాకుండా చంపించడానికి ముందు తాగేసి అబద్ధం ఇది చేసి చాలా ఘోరంగా కిరాతకంగా ఇది చేశాడు, మిస్లీడ్ చేయడానికి ట్రై చేశాడు. చనిపోయిన తర్వాత ఇంకా ఏదండి దాన్ని ఒప్పుకోకుండా అట్లాగే ఉంచాడు. ఆ తర్వాత బిడ్డ కలిగినాడు, బిడ్డ చనిపోయాడు, దేవుడు అతన్ని గద్దించాడు. ఆ తర్వాత సొలొమోను ఇచ్చాడు. ఆ పాపము ఎప్పటికీ కూడా రికవర్ కాని పాపమే. చాలా వందల సంవత్సరాల తర్వాత కూడా మత్తయి సువార్త 1వ అధ్యాయంలో రాయబడింది ఏంటంటే, దావీదు ఊరియా భార్య అయిన ఆమె యందు సొలొమోను కాదు. ఇన్ని వేల సంవత్సరాలతో కూడా తర్వాత కూడా అతడు చేసిన పాపాన్ని ఎవడో కప్పిపుచ్చలేడు. దావీదు సొలొమోను కన్నది ఎవరి భార్య వలన? ఊరియా భార్య వలన. అంతే, అది మార్చలేడు ఎవడు. ఊరియా చనిపోయినా అది మారదు, అతడు పాప క్షమాపణ పొందినా అది మారదు, కొన్ని వందల సంవత్సరాలైనా అది మారదు. అంతగా పాడు చేసుకున్నాడు. ఈ పాపం చేయడం వలన దావీదు గారి యొక్క కుమారులు చనిపోయారు చాలా మంది. ఈ పాపం చేయడం వలన దావీదు యొక్క రాజ్యంలో కరువులు వచ్చాయి. ఈ పాపం చేయడం వలన దావీదు గారు అడవుల్లోకి పారిపోవాల్సి వచ్చింది. ఈ పాపం చేయడం వలన దావీదు యొక్క ఉపపత్నులను తన సొంత కుమారుడే పాడు చేశాడు. చాలా భయంకరమైన నాస్టీ థింగ్స్ జరిగాయి. కానీ ఆ పరిస్థితులన్నింటిలో కూడా దావీదు సొలొమోన్ని ఏర్పరచుకున్నాడు. దావీదు వృద్ధాప్యంలో ధర్మశాస్త్రాన్ని సొలొమోనుకు నేర్పించాడు. నేర్పించడమే కాదు, అతడు చనిపోయే ముందు అతనికి రాజ్యాన్ని అప్పగించాడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, గమనించాలి, నా జీవితం ఎంతో గందరగోళం అయిపోయింది. దేవుని బిడ్డలు ఒకవేళ తమకు తాము పాడు చేసుకున్నా, లేకపోతే పరిస్థితులు దేవుడు ఎలా చేయడం వల్ల ఇంకోలా జరిగినా, మనము దేవుని యొద్దకు తిరిగి వస్తే, మనము దేవుని యొద్ద క్షమాపణ పొందినట్లయితే మన పగిలిపోయిన పరిస్థితిని దేవుడు చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమాల కొరకు వాడుకోగలడు. ఇష్యూ ఏంటంటే నువ్వు తిరిగి రావాలి.